నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫర్ you కార్యక్రమాలు.
సిపిఎం పార్టీకి మా కుటుంబానికి ఉన్న సంబంధం రెండు నిమిషాలు మీ అందరికీ ఉంచదలుచుకున్నా. మా మేనమామలు మా అమ్మగారు చనిపోయేంత వరకు కూడా సిపిఎం పార్టీ సిద్ధాంతంతో నలుగురికి సహాయం చేసే యొక్క మనసుతోటి ఆమె జీవితకాలం బతికింది. అలాగే మా మేనమామలు పరసా సత్యనారాయణ గారికి బాగా దగ్గర. ఎంత అనుబంధం అంటే ప్రతిరోజు కలిసి ఉండేవాడు. ఆయన చిన్న మా మామయ్య గారు ఈవోగా చేస్తూ రాజీనామా చేసి కొత్తగూడెం వచ్చాడు. అనంతరెడ్డి గారితో కలిసి ఉండేవాడు. అనంతరెడ్డి గారు సింగరేణి డ్యూటీ చేసేవారు. పరస గారు వెళ్ళినప్పుడు పొద్దున పూట స్టేట్ బ్యాంక్ పక్కన చిన్న సిపిఐఎం ఆఫీస్ ఉండేది, ఇప్పుడున్న ఎస్బీఐ పక్కన. ఆఫీసు పొద్దున్నే వెళ్ళి ఊడ్చి మంచినీళ్ళు పెట్టి వచ్చేటోడు అనమాట. అంటే ఒక కార్యకర్తగా వాళ్ళు ఇక్కడ చేసిన పని మా మేనమామలు. సాయంత్రం కాగానే సిపిఐ పార్టీ నాయకులందరూ కూడా ఆయన బ్రాంచ్ షాప్ వరకు వచ్చేవాళ్ళు. ఆ అనుబంధం అలాగే ఆ రోజుల నుంచి ఆ ఆ అనుబంధం, వాళ్ళ యొక్క ఆప్యాయతలు వాళ్ళ అన్నీ కూడా నాకు గుర్తుండి మా అమ్మగారి పార్టీ అని చెప్పి నా ప్రేమ సిపిఎం పార్టీ అనగానే వారు ఎప్పుడు ఏది వచ్చినా కానీ నాకు నా ఇంటి పార్టీ అది, నా తల్లి పార్టీ అని చెప్పి నాకు ఉండేది. ముఖ్యంగా కమ్యూనిస్టుల గురించి రెండు ముక్కలు చెప్తా. కమ్యూనిస్టులు అంటే ఇందాక వారు రాష్ట్ర అధ్యక్షులు, ఎందుకంటే బోర్డర్లో సైనికులు దేశాన్ని రక్షిస్తున్నారు, కానీ ఇక్కడ ప్రజలను రక్షించేది ఈ దోపిడీ నుంచి, అన్యాయాల నుంచి, అక్రమాల నుంచి రక్షించేది మాత్రం కమ్యూనిస్టులే. కమ్యూనిస్టులు అనేది లేకపోతే ఈ ప్రపంచమే లేదు, ఈ దేశమే లేదు. ఈ దేశం అభివృద్ధి చెందాలంటే communist party communist party communist party కమ్యూనిస్టులు ఉండాలి. కమ్యూనిస్ట్ పార్టీ ఇంకా అభివృద్ధి చెందాలి. ముఖ్యంగా ఏంటంటే కమ్యూనిస్టుగా పుట్టి కమ్యూనిస్టుగా చనిపోవడం అనేది నిజంగా అది గొప్పది. కమ్యూనిస్ట్ అని కమ్యూనిస్ట్ అని చెప్పుకోవడం అంటే కాలు రగ కాలు రగరే చెప్పొద్దు, నేను కమ్యూనిస్ట్నే అని. వేరే పార్టీ వాళ్ళు చెప్పలేదు. కమ్యూనిస్ట్ అంటే నేను కమ్యూనిస్ట్నే అంట. అంటే కమ్యూనిస్ట్ పార్టీలో అంత నీతి, నిజాయితీ, పోరాట పటిమ, వాళ్ళ ప్రజల గురించి పడే తప్ప అన్నీ కూడా కమ్యూనిజంలోనే ఆ పేరులోనే కనపడతాయి. కాబట్టి పరసా సత్యనారాయణ గారి యొక్క ఈ నడువడినటువంటి ఈ ప్రాంతం, ఆయన విధానాలు అన్నీ కూడా భావితరాలకి ఇంకా గుర్తుండాలంటే ఒక చిన్న, ఎందుకంటే ఆనాడు ఆయనతో పాటు ఏఐటీసీ కొమరయ్య గారు ఇద్దరు కూడా ఇద్దరు ఎమ్మెల్యేగా పోటీ చేశారు అరవై ఏళ్ళు. ఇద్దరికి వంద రెండు వందల తేడాతో వచ్చినాయి. అప్పుడు పానగంటి పిచ్చి గారు గెలిచారు. రెండు పార్టీలు ఇడిపోవటం వల్ల కొమరయ్య గారి విగ్రహం పెట్టారు వారు. ప్లస్ పరసా గారి విగ్రహం కూడా మీరు పెట్టాలని చెప్పి మీ సిఐటి నాయకత్వాన్ని కోరుతున్నా. దానికి కావాల్సిన స్థలాన్ని కావాలంటే నేను జిల్లా పార్టీ జిల్లా చైర్మన్గా, ఆ స్థలానికి కానీ ఆ విగ్రహానికి కానీ నా వంతు కొంత చేస్తాను. తప్పకుండా ఆ జ్ఞాపకాలు, పరసా గారి జ్ఞాపకాలు మనకి ఇంకా దీర్ఘకాలికంగా ఉండాలంటే ఇప్పుడు మనం పెడుతున్నాం గాంధీ గారి విగ్రహం అని, అంబేద్కర్ విగ్రహం అని, ఆ విగ్రహాలు ఏంటంటే ఆశయాలు గుర్తు చేసుకోవడం. తప్పకుండా పరసా గారి ఆశయాలు మన గుర్తుపోవాలంటే సిఐటి నాయకత్వానికి, సిపిఎం నాయకత్వానికి ఆ విగ్రహాలు పెట్టే దిశగా అడుగులు ముందుకేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.